ఈరోజు మేషరాశి వారికి చూసుకున్నట్టయితే రేపు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ కుటుంబంలోని చిన్నపిల్లలు మీ నుండి ఏదైనా చేయాలని పట్టుబట్టవచ్చు. మీ పని ఆలస్యమవుతుంది. మీ ఖర్చు అలవాట్లలో సమస్యలు ఎదురవుతాయి. డబ్బు ఆదా చేసుకునేదానికి చూసుకోవాలి. కుటుంబ సభ్యులలో ఒకరికి కొత్త ఉద్యోగం లభించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆరోగ్యం క్షీణించినట్లు అనిపిస్తే సమయానికి వైద్యుడిని సంప్రదించవద్దు, లేకపోతే మీ సమస్యలు పెరుగుతాయి. మీరు ఎవరికైనా చాలా జాగ్రత్తగా వాగ్దానం చేయాలి. మీరు శనేశ్వరుడికి పూజ చేసుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే రాజకీయాల్లో పనిచేసే వారికి రేపు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ డేట్కు వెళ్ళాలని ప్లాన్ చేయవచ్చు. ఏ పనిలోనూ తొందరపడకండి. పని ప్రాంతంలో ఏదైనా పొరపాటు జరిగినందుకు మీపై అధికారులచే మందలించవలసి ఉంటుంది. కొన్ని పనులు పూర్తి కావడం వల్ల కాస్త ఆందోళన చెందుతారు. మీ స్నేహితులతో కలిసి పార్టీ చేసుకోవడానికి ప్లాన్ చేస్తారు. ఈరోజు మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే రేపు మీకు చాలా ముఖ్యమైనటువంటి రోజు అవుతుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కొన్ని ముఖ్యమైన పనులను ప్లాన్ చేస్తారు. మీ బిడ్డ మీ ఆంక్షలను నెరవేరుస్తారు. మీ స్నేహితులతో ఒకరి ఆరోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ కుటుంబ సమస్యల గురించి మీరు కొంచెం గందరగోళానికి గురవుతారు. మీ నిర్ణయాధికారం మెరుగ్గా ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారు తమ భాగస్వామిని కలుసుకోవడం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే రేపు మీపై గౌరవం పెరుగుతుంది. మీ పని వేగం కొంచెం వేగంగా ఉంటుంది. ఇది మీ కుటుంబ సభ్యులను సంతోషపరుస్తుంది. మీరు కొత్త ఉద్యోగం పొందడం వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కలిసి కూర్చొని కుటుంబ సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు వేసుకుంటే మరీ మంచిది. మీ ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తొచ్చు. తండ్రికి నీ మీద కోపం వస్తుంది. మీరు మీ తల్లిని కొంత బాధ్యతలను పొందవచ్చు. ఇక ఈరోజు సింహరాశి చూసుకున్నట్టయితే మీకు మిశ్రమ ఫలితంగా ఉంటుంది. మీరు మీ చర్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు వ్యాపార పరంగా మంచి రోజు. మీరు ఒక ప్రణాళిక పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. మీ పనిపై మీకు పూర్తి విశ్వాసం ఉండాలి. మీ స్నేహితులతో కొంతమంది గురించి మీకు చెడుగా అనిపించవచ్చు. మీ శత్రువులు మీ పనికి ఆటంకం కలిగించడానికి ప్రయత్నిస్తారు. మీ కోరికలు నెరవేరడం వల్ల కుటుంబంలో కొన్ని పూజలు మొదలు నిర్వహించవచ్చు. ఇక ఈరోజు కన్యా రాశి చూసుకున్నట్టయితే రేపు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ స్నేహితులతో పార్టీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. పనిలో మీ ప్రయత్నాలు మెరుగ్గా ఉంటాయి. మీరు మీ మాట తీరు, ప్రవర్తనను నియంత్రించాలి. మీరు అత్తమామల నుండి ఏదైనా సహాయం కోరుకుంటే మీరు సులభంగా పొందుకోగలుగుతారు. మీరు ఏదైనా పనిలో తొందరపడితే ఏదైనా తప్పు జరగవచ్చు. మీ ఇంటికి అతిథులు రాక ఉండవచ్చు.
ఇక ఈరోజు తులారాశి వారికి చూసుకున్నట్లయితే రేపు మీకు సంతోషంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలను నిర్వహించవచ్చు. తద్వారా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని సరదా క్షణాలు గడుపుతారు. దీనికోసం మీరు వారిని ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. మీ పిల్లల కోరిక మేరకు మీరు కొత్తగా కారు కొనుగోలు చేయడం చాలా మంచిది. మీ జీవితం ఉత్సాహభరితంగా ఉంటుంది. మీ పని పూర్తయిన తర్వాత మీ ఆనందానికి అవధులు ఉండవు.
ఈరోజు వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే రేపు మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేస్తే అది మీకు మంచిది. కొత్తగా ఏదైనా చేస్తే బాగుంటుంది. మీ మనసులోని విషయాలను సహోద్యోగులతో చర్చించవచ్చు. మీరు ఏ పనిలోనూ తొందరపడకూడదు. మీ ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవాలి. లేకపోతే మీకు ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు మీ దినచర్యపై పూర్తి శ్రద్ధ వహించాలి. ధనుర్రాశి వారికి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలోకి ఓ కొత్త అతిథి వస్తారు. దీనివల్ల మీరు సంతోషంగా ఉండేదానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఒక వ్యాపార ప్రాజెక్టు సబ్జెక్టుగా ఉంటే దానిని ప్రారంభించవచ్చు. ఏ పనిలోనైనా మరింత కష్టపడాలి. మీరు మీ ఇంటి పునరుద్ధరణ కోసం మంచి మొత్తాన్ని ఖర్చు చేస్తారు. ఏదైనా శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి కల్చరల్ ఫెస్టివల్స్లో పాల్గొనవచ్చు.
ఇక ఈరోజు మకర రాశి వారికి చూసుకున్నట్లయితే వీరికి చాలా ఖరీదైనటువంటి దినం. మీరు ఏదైనా పనిని చాలా కాలంగా పెండింగ్లో పెట్టి ఉంటే అది పూర్తయ్యే అవకాశం ఉంది. మీ పురోభివృద్ధికి అడ్డంకిగా ఉన్న అడ్డంకులను తొలగించుకోవాలి. మీరు మీ తల్లిదండ్రులకు సేవ చేయడానికి కూడా కొంత సమయం కేటాయిస్తారు. మీ జీవిత భాగస్వామికి బహుమతులు తీసుకురావడంలో మీరు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మీకు జేబులను ప్రభావితం చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు కష్టపడవలసి ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు చాలా ఆలోచింపజేసి వాహనాలు నడపాలి. మీ జీవితంలో ఆనందం ఉంటుంది, కానీ మీరు వాటి కోసం సమయం కేటాయించాలి. మీరు మీ పిల్లలకు వారి పనిలో పూర్తి మద్దతు ఇస్తారు. మీకు ఎవరితోనైనా వాదన ఉంటే చాలా ఆలోచనాత్మకంగా మాట్లాడండి. మీరు మీ కుటుంబ సభ్యుల నుండి కొన్ని సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ వ్యాపారంలో మీ పని కోసం మీరు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. మీనరాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వీరికి దాతృత్వ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనే రోజు. ధార్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన లాభం పొందుతారు. అయితే మీరు మీ సంతాన సాంగత్యం వల్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ వ్యక్తిగత జీవితంలో మీ సమన్వయం బాగుంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కడైనా షాపింగ్ చేయాలని అనుకోవచ్చు. ఎక్కువ అప్పు ఇవ్వడం మీరు మానుకోవాలి.